Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల పది రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే ఒక్కొక్క ఐటమ్ టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉన్నాయి, ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One seventy rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two fifty rupees to three thirty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కోలార్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three fifty rupees Kolar top rate. ఇక కలకడ కోలార్ ఎందుకు ఇట్లా ధరలు వెళ్తున్నాయన్న, నా కోలార్లో అయితే మంచి క్వాలిటీలు దోరలు మంచి మంచి క్వాలిటీలు అయితే వస్తున్నాయి. కలకడలో క్వాలిటీలు తగ్గినాయి, అన్ క్వాలిటీలు ఎక్కువ, క్వాలిటీలు తగ్గినాయి. దానివల్ల అయితే ధర అయితే తగ్గుతూ ఉంది. ఇది గమనించగలరు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.